Backstage Pass Institute of Gaming. For more details, contact 7093965965. భాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్ లో గల్లీ బార్ అయినా కూడా మస్త్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గో వచ్చి తబల కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయినా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా గోవా అంటే ఏంటి డే అయితే బీచ్ లో నైట్ అయితే పబ్ kit is ndavare i want to go back ba tender me da krak kesa ha dik ke kesadu apuru apuru amari mohan jurali lasthi ni kamol laga man mor pet కాదు నువ్వు మొన్నటి దాకా పప్పులా అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు లాస్ట్ లాస్ పూ ఏదో కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది బుజ్జు కన్నా మనల్ని ఇంకా పబ్బిలోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి అరే నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికేంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు నాకొకటి కావాలని అడుగుతున్నాను ఎవడరా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని తెలిసింది అనుకో స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా ఇక్కడ పిచ్చ చీపంటా ఎస్ ఆనాడు బ్రోకర్ కాదు మేడం బ్రోకర్ కాదు కాల్ మీ ఫిర్ ఏద కంప్లై గాని కుర్రలకడ hey baby what's up how are we కొత్త చింస ఉన్నాయా అన్ని పాత చింసై కానీ కొత్తగా ఉంటాయి కావాలా

హలో రానీ బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాను టైన్ టైన్ టైం ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నడుగుతా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట నేను స్నేక్ నేను నేను ఓకే వీరసల్ మల హానర్ వీరనా కోకే కండన నావాడి డార్లింగ్ స్వైప్ ఓకే వై మై షారుఖ్ షారుఖల్లా హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడైతే నాకు ఓకే ఐ హేట్ హిమ్ వై మరి చేతికి వాచ్ ఉంది అక్షయలా ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు వీడు నాకు ఓకేనే వీడా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు ఇదంతా చ నాకొకే బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏ దోస్ ఏంటి నాకోసం వెయిటింగ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజు దొబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ హ్మ్ ఇట్ నువ్వు పో చెప్పి ఆ నరంగ ఎక్సైటెడ్ హ్మ్ ఇపో నా పాకరా ఆ వంగతలా ఓకే ఏ డ్రై ఫ్రూట్ బైట్ కేల్ కసే పাড়కొపో నేని రోజ్ బొమ్ వేసుకోవాలి

Ninja <laughs> Hello girls <laughs> ముందు నేను నువ్వు కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా

ఏం జరుగుతుందో విన్నాం చిక్ తుపేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలియదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా మ్యామ్ నాకు తెలీదు అది ఎక్కడుందో వాట్ వాడికే తెలీదా కొంపదేసి వాడు తేడగడ ఏంటి తినమ్మ ఆ బ్రోకర్ గాడివని లీ చీట్ చేసి తేడా కన్ను పంపినట్టున్నారు అట్టంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం కోసం అదిొక్కటే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్పురా చిప్ జావర్ ట్రిగర్ నొక్కమంటావా దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఏంటి చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్ కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి నిజంగా నాకు మేడం అందుకే నేను అతను ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మెయిల్ ప్రాస్టిట్యూట్ అని

అదేంటి అలా కొట్టేశావు లేకపోతే మనల్ని చంపేస్తాడని బతికే ఉన్నాడా చచ్చిపోయాడు ఎలా చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే అతనం వీడొక్కడే హే ఇక్కడ వీడి చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అద్దె ఇంపార్టెంట్ హె ఏం చేస్తున్నావే ఈ టైప్ లో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నేనే నీకితాని హే అయితే ఏంటి ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పని చేయట్లేదేంటి టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా